మార్కెట్లో కొత్తిమీర తక్కువ కాస్ట్ వస్తుందని మనం పెద్ద కట్టలు అయితే తీసుకొని వస్తుంటాము. సో అలాంటి కొత్తిమీర మనకి పాడవకుండా ఇలా చేసుకోవాలి. ఇలా చేయడం వల్ల మనకి 2-3 నెలల వరకు ఫ్రెష్గా ఉంటుంది. సో మొదటగా మనము ఒక డబ్బాలోకి ఒక టిష్యూ పేపర్ వేసుకొని మన దగ్గర ఉన్న కొత్తిమీరని ఇలా కట్ చేసుకొని డబ్బాలోకి వేసుకోవాలి. టిష్యూ పేపర్ ఉండడం వల్ల కొత్తిమీరలో ఉన్న వాటర్ అంతా అది లాగేసుకుంటుంది. సో మనకి ఇలా కట్ చేసుకొని పెట్టుకున్న డబ్బాని మనం ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే 2-3 నెలల వరకు కొత్తిమీర అయితే ఫ్రెష్గా ఉంటుంది. ఐడియా నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. నెక్స్ట్ ఇలాంటి 2 రూపీస్ కానీ 5 రూపీస్ కానీ 3 రూపీస్ కానీ బ్రూ ప్యాకెట్స్ మనతో ఉంటాయి కదా. సో మనం కొంచెం వాడుకున్నాక ఉన్న బ్రూ ప్యాకెట్ని ఎలా స్టోర్ చేసుకోవాలో చూపిస్తాను. ఇక్కడ ఇలా స్టోర్ చేసి మనం పిన్స్ పెడుతుంటాము. సో అలా కాకుండా దీనికి వచ్చిన ఎక్స్ట్రా పేపర్ని ఇలా కట్ చేసుకొని దీన్ని ఇలా ఫోల్డ్ చేసుకొని దాన్ని ఇలా పెట్టేసుకోవాలి. అప్పుడు ఆటోమేటిక్గా ఇలా లాక్ చేసేసుకొని మనం ఎప్పుడు కావాలంటే అప్పుడు యూజ్ చేసుకోవచ్చు. అప్పుడు ఎలాంటి పిన్స్ లేకుండా బ్రూ పౌడర్ని ఇలా స్టోర్ చేసుకోవచ్చు. ఇలా చేయడం వల్ల మనకు బ్రూ పౌడర్ కూడా గట్టిగా కాకుండా ఉంటుంది. నెక్స్ట్ ఇలాంటి మన ఇంట్లో ఉన్న చియా సీడ్స్ డబ్బాలు కానీ ఇలాంటి ఏదైనా డ్రై ఫ్రూట్స్కి వచ్చే డబ్బాస్ ఉంటాయి కదా, ఇది ఒక సైడ్ ఓపెన్ ఇంకో సైడ్ ఇలా చిన్న చిన్న హోల్స్ ఉంటాయి. సో ఇలాంటి డబ్బాలు అయిపోయాక పడేయకుండా ఇక్కడ నేను ఒక టిప్ అయితే షేర్ చేస్తున్నాను. ఇక్కడ నేను ఇందులోకి గోధుమ పిండిని అయితే యాడ్ చేసుకుంటున్నాను. సో దీనిని నేను ఇలా మూత పెట్టేసుకొని క్లోజ్ చేసుకొని మనం జనరల్గా చపాతీ చేసుకోవడానికి సపరేట్గా పిండిని అయితే డబ్బాలో అలా తీసుకుంటా ఉంటాం కదా, అలాంటి ఏం ప్రాబ్లం లేకుండా చేతికి ఏం పిండి అంటుకోకుండా ఈ డబ్బాలో వేసుకొని ఈ విధంగా అయితే మనం చపాతీని అయితే ఒత్తుకొని చపాతీలు చేసుకోవచ్చు. చపాతీలు చేసేది అయిపోయాక డబ్బానైతే పక్కన స్టోర్ చేసేసుకోవచ్చు. ఎగ్స్ బాయిల్ చేసేటప్పుడు బ్రేక్ అవ్వకుండా పర్ఫెక్ట్గా కుక్ అవ్వడానికి ఇలా చేయండి. ఇక్కడ నేను 6 ఎగ్స్ని తీసుకున్నాను. ఇందులో వాటర్ యాడ్ చేసుకొని అలాగే 1 టీ స్పూన్ సాల్ట్ యాడ్ చేసుకొని మీడియం ఫ్లేమ్లో 2 విజిల్స్ పెట్టామంటే ఎగ్స్ కరెక్ట్గా బాయిల్ అవుతాయి. ఈ టిప్ మీకు నచ్చితే వీడియోని లైక్ చేసి నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎంత కాస్ట్ పెట్టి తీసుకున్న సిజర్స్ కొన్ని రోజుల తర్వాత షార్ప్నెస్ అయితే తగ్గిపోయి ఇలా అయిపోతాయి. సో అలాంటప్పుడు మనము ఫాస్ట్గా షార్ప్ చేసుకోవడానికి నేను ఈ విధంగా అయితే ట్రై చేశాను. చాలా బాగా వర్క్ అయింది. మన ఇంట్లో సోయా బాటిల్స్ ఉంటాయి కదా, వాటిని ఇలా సిజర్తో ఇలా అంటే మనకి ఈజీగా షార్ప్ అయిపోతాయి. సో చూడండి, సిజర్స్ అయితే ఎంత బాగా షార్ప్ అయిపోయాయో. ఒక చిన్న హెయిర్ టిప్ అండి. జనరల్గా మనము హెయిర్ వాష్ చేసినప్పుడు ఇలాంటి బేబీ హెయిర్ అంతా పైకి వచ్చేసి ఉంటుంది. అలాంటప్పుడు మనము హెయిర్ సీరం వాడని వాళ్ళు ఈ టిప్ని అప్లై చేయండి. ఇక్కడ నేను వ్యాజ్లిన్ తీసుకొని ఇలా బేబీ హెయిర్ పైన అప్లై చేశాను. ఇలా చేయడం వల్ల హెయిర్ అంతా మనకి పైకి రాకుండా నీట్గా సెట్ అయిపోయింది. ఈ టిప్ మీకు నచ్చితే వీడియోని లైక్ చేసి నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పార్లర్తో పని లేకుండా ఇంట్లోనే బ్లాక్ హెడ్స్ ఈజీగా రిమూవ్ చేసుకోవడానికి నేను ఈ టిప్ని అయితే షేర్ చేస్తున్నాను. ఇది నాకు చాలా బాగా వర్క్ అయింది. ఇక్కడ నేను కొద్దిగా బ్రూ పౌడర్ని అందులోకి కొద్దిగా హనీ యాడ్ చేసుకొని మిక్స్ చేసుకున్నాను. ఇలా మిక్స్ చేసుకున్న మిశ్రమాన్ని మనకు బ్లాక్ హెయిర్స్ ఉన్న చోట అప్లై చేసుకొని 10 మినిట్స్ తర్వాత స్క్రబ్ చేసుకొని వాష్ చేసుకుంటే బ్లాక్ హెయిర్స్ ఈజీగా వెళ్ళిపోతాయి. ఇలా వీక్లీ వన్స్ ట్రై చేసినారంటే బ్లాక్ హెయిర్స్ అస్సలు ఉండవు. ఈ టిప్ మీకు నచ్చితే ఈ వీడియోని లైక్ చేసి నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.
బ్లూబెర్రీస్ అంటే నేరేడు పండ్లు. నేరేడు పండ్లు చాలామందికి ఎంతో ఇష్టంగా తింటారు. బట్ అవి ఎప్పుడు తినాలో చాలామందికి తెలీదు. జనరల్గా నేరేడు పండ్లను అయితే ఇలా వాష్ చేసుకొని సాల్ట్ వేసుకొని షేక్ చేసుకొని తింటుంటాము. అది మంచిదే, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. బట్ నేరేడు పండ్లు తినే ముందు ఏదో ఒకటి అన్నం తిని కానీ ఏదైనా టిఫిన్ చేసి కానీ తినాలి. పడకడుపున అయితే నేరేడు పండ్లు అసలు తినకూడదు. ఈ నేరేడు పండ్లు ఆరోగ్యానికి చాలా మంచివి. మన శరీరంలో ఉన్న కొవ్వు పదార్థాన్ని ఈజీగా కరిగించేస్తాయి. చాలామంది కరివేపాకు ఎలా స్టోర్ చేసుకోవాలో తెలియక దాన్ని డ్రై చేసుకొని ఎండు కరివేపాకు లాగా యూజ్ చేసుకుంటారు. అలా అవసరం లేదండి. పచ్చి కరివేపాకుని మనము 2-3 నెలల వరకు ఫ్రెష్గా పెట్టుకోవచ్చు. సో అందుకు కరివేపాకు బాగా ఫ్రెష్గా ఉండాలంటే మనం కొమ్మలు లేకుండా ఆకులన్నీ ఇలా డబ్బాలకి వేసుకొని ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే 2-3 నెలల వరకు కరివేపాకు అయితే చాలా ఫ్రెష్గా ఉంటుంది. నెక్స్ట్ మన ఇంట్లో ఇలాంటి కవర్స్ అయితే ఊరికనే పడేస్తుంటారు. వీటిని పడేయకుండా మనం ఇంట్లో ఏదన్నా గారెలు అలా చేసుకోవడానికి దీన్ని యూజ్ చేసుకోవచ్చు. ఇలాంటి కవర్ పైన కొంచెం వాటర్ వేసుకొని గారెల పిండి వేసుకొని ఇలా హోల్ చేసుకొని అయితే గారెలు చేసుకోవచ్చు. ఈ వీడియో మీకు యూస్ఫుల్గా అనిపించింది ఈ వీడియోని లైక్ చేసి షేర్ చేసి నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Bye bye.